అక్కయ్య గారి పెట్ల ధరలో రాపోతే రాలేదు దసరా పండగ చెప్తున్నారు అని వచ్చేసేమండి రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసాను ఏమన్నా మా అక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సో సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోయి పొయ్యిపోయాయండి మాకు తొందరగా పోతాం మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోటు లేదండి మాకు బ్యాటరీలు ఎంత ఎక్కువ ఉన్నాయనుకున్నారు మాకు ఏళ్ళు ఎలుకల బ్యాటరీ మాదే ఉజుల ఉడతల ఫ్యాటరీ మాదే పామర్లో పంది కుక్కుల ఫ్యాటరీ మాదేనండి బో మీరు అంతా చాలా ఎలు చెలు కట్టి చేశారు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించాను మీరు అంతా వచ్చేయండి కృష్ణాద్రి బోయినాన్ని పెట్టేస్తారు నేను చదువులు మాత్రం మాకే పేసైపోయాను అక్కడ నాకు చదువు వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసి పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పరిగెత్తి కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెక్క సంతకం పెడతాం మర్చిపోయాను కలగంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం పడితే ఉద్యోగంలో సంతకం చేయవలసి వస్తున్నాను ఉద్యోగంలో ఉద్యోగం వచ్చేది మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏట్లో ఏడంతలు బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమేసి కట్టించిన అంటారు బిల్డింగ్కి పింకి అయితే పేరుపోతే నాపర సిమెంట్ సిమ్మెంట్ సితికిపోతే తాటకైతే కలగాలంటుందని మా అబద్ధాలు ఆపించారు కొత్త కలప తయారు చేశారు అండి ఏం కలపంటారు అది జిల్లా కలప కలప తొంగ దోరాలు ఒరిగే దోసాలు సీపరు పొల కిటికీలు కోడికి ఇవ్వచ్చు తామరా కప్పు ఇంటి ముందర వచ్చు ఇంటి వెనకాల గొచ్చు చూపులు బాగానే ఉంటుంది అప్పుడప్పుడు చుట్టాలి గమనం చుట్టుకేసుకెళ్ళిపోతుంది మాకి డబ్బుకి లోట్లేదండి నా గనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఎద్దానికి రమ్మంటే గనిచ్చుకుని వెళ్ళానండి బొమ్మ అక్కడ అందరూ బతుకున్న వాళ్ళు కాల్తే బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చుకుని వాళ్ళు కాల్సి వచ్చి అన్న పల్చు పలుసు పాసి మంది చూసి డబ్బుకి దానిని ఏమన్నాదండి అక్కయ్య గారు మా విజయవాడ మీరు బట్టల షాప్ లో మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నామని అక్కలందరూ కబ్బో సీదే షేర్లో వానిసలు నంగలు జోతులు ఎక్కువ షేర్లో లగ్గు మా నెక్లెస్లు మేనకాలి మాకు అంతా డెబ్బై రెండు అక్కయ్య గారు కాకపోతే కొంచెం చిల్లర ఇలా వచ్చినాయి థ్యాంక్